జై శ్రీమన్నారాయణ. ఈ ఆశ్వీజ మాసంలో అక్టోబర్ 24 ఈ నెలంతా కూడా కర్కాటక రాశి వారికి ఆయా గ్రహ సంచారాల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఆ చంద్రుణ్ణి లగ్నంగా తీసుకొని గోచారాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా పౌర్ణిమ వరకు చంద్రుడు మీనరాశిలో మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత తులారాశి వరకు సంచారం చేస్తూ ఉంటాడు చంద్రుడు ఈ ఆశ్వీజ మాసం అంతా కూడా. ఆ విధంగా చంద్రుని యొక్క సంచారం వల్ల ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు కొంచెం చిన్న చిన్నగా ఆందోళన కలిగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్ర రాహు యొక్క కలయిక ఇది మానసిక శారీరక అనారోగ్యానికి దారి తీసేటువంటి కారకత్వం కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వాళ్ళు. ముఖ్యంగా జలానికి నీటికి సంబంధించినటువంటి విషయాలలో నీరు కలుషితం కాకుండా, కంటామినేషన్ కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది అది సూచిస్తూ, ఇక ధనాధిపతి అయినటువంటి రవి, ద్వితీయ స్థానాధిపతి రవి కేతువుతో కలిసి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇద్దరు కూడా ఈ కర్కాటక రాశికి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. ఆరోగ్యపరంగా ఇంతకుముందు చంద్రుడు ఏమైతే ఆందోళన కలిగిస్తాడో వాటన్నిటి కూడా తొలగించే ప్రయత్నం చేస్తాడు. రవి కేతువులు ఉపచయ స్థితిలో ఉండి ఉపచయ స్థానంలో ఉండడం వల్ల అందులో గురువు యొక్క దృష్టి ఈ రవి మీద కేతువు మీద పంచమ దృష్టిలో ఉండడం వల్ల ఏ పని అయినా కానీ విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు ఈ మాసమంతా కూడా కర్కాటక రాశివారు. ఇకపోతే అర్ధాష్టమంలో అంటే నాలుగవ స్థానంలో బుధ సంచారం వల్ల అమావాస్య వరకు రవి సంచారం వల్ల చంద్రుని యొక్క సంచారం వల్ల దాన్ని అర్ధాష్టమ స్థితి అంటాము. బుధుడి వల్ల ఊహించినటువంటి మిత్ర భేదాలు కలుగుతాయి. అనుకున్నట్టు మంచి మంచి మిత్రులే మీ అభిప్రాయానికి వ్యతిరేకంగా నడుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవించరు. పైగా శత్రువులాగా చూసేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ మిత్రులతోని వ్యవహార శైలిని కొంచెం వాళ్లకు అనుగుణంగానో లేదా మీరు మౌనంగా ఉండడమో చేయాల్సిందిగా సూచించడం జరుగుతున్నది. అదేవిధంగా రవి చంద్రుల యొక్క కలయిక అష్టమ స్థానంలో అమావాస్య వరకు అంటే ఆశ్వీజ బహుళ అమావాస్య వరకు జరిగేటువంటి ఈ స్థితి వల్ల జ్ఞాతికి సంబంధమైనటువంటి, భ్రాతృ సంబంధమైనటువంటి అన్నదమ్ముల మధ్య లేదా చిన్నాన్నలు పెద్దనాన్నల మధ్య ఏవైనా భూ ఆర్థిక వ్యవహారాలు ఏవి ఉంటాయో అవి అంతగా అనుకూలించవు. వాటిని సాధ్యమైన వరకు వాయిదా వేయడం మంచిది. తర్వాత ఐదవ స్థానంలో శుక్ర సంచారం నడుస్తూ ఉంది. ఆ శుక్రుని యొక్క సంచారం వల్ల అనేకమైనటువంటి శుభ ఫలితాలు, అపోహలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా, ముఖ్యంగా స్త్రీ మూలకమైనటువంటి లాభాలన్నీ కూడా శుభ కార్యాలలో పాల్గొనేటువంటి అవకాశము, శుభ కార్య ఆచరణ చేయించేటువంటి యోగం కూడా శుక్రుడు ఐదవ స్థానంలో ఉండి కర్కాటక రాశి వారికి కల్పిస్తాడు. తర్వాత అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని కొంతవరకు ఇబ్బంది పెట్టినా కానీ ఆరోగ్య విషయం లోపల మొత్తానికి ఈ శని అష్టమంలో ఉండి కొంత శుభాశుభ మిశ్రమ ఫలితాలను ఇస్తాడు కర్కాటక రాశి వారికి. ధన విషయం లోపల, తర్వాత వ్యవసాయ రంగం సంబంధించినటువంటి వ్యక్తులకు, తర్వాత చట్టబద్ధమైనటువంటి అంటే న్యాయ సంబంధమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, తర్వాత సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ శని వల్ల ఈ కర్కాటక రాశి వారికి. ఇకపోతే 9వ స్థానంలో ఉన్నటువంటి రాహు సంచారం, ఆ తర్వాత పూర్ణిమ వరకు చంద్రుని యొక్క కలయిక వల్ల సంపూర్ణమైనటువంటి ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇంతకుముందు ఉన్నటువంటి ధనం ఏదైతే ఉందో, రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అవి వచ్చేటువంటి చేతికి అందేటువంటి అవకాశం ఉంటుంది. భాగ్యస్థితిలో ఉన్నటువంటి రాహువు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి చంద్రుడు, ఇవి ధన ఆదాయాలకు సంబంధించినటువంటి శుభ ఫలితాలను ఇస్తారు, అనుకూలంగా చేస్తారు. ఆ తర్వాత లాభస్థానంలో గురువు కర్కాటక రాశి వారికి 30 మే 2025 వరకు కూడా ఈ గురువు లాభస్థానంలో ఉండడం వల్ల చేపట్టినటువంటి ఏ కార్యక్రమమైనా కానీ, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు, విజయం సాధించుకోగలుగుతారు. సంఘంలో గౌరవము, కీర్తి, ప్రతిష్టలు పెంపొందడానికి అవకాశం ఉంటుంది ఈ ఆశ్వయుజ మాసమంతా కూడా కర్కాటక రాశి వారికి. పైగా ఈ గురువు లాభస్థానంలో ఉండి ఇంతవరకు ఏవైతే పూర్తి కాలేదు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలన్నింటి కూడా ఇక ముందు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ ఆశ్వీజ కార్తీక మాసాలలో అంతా కూడా. తర్వాత వ్యయస్థానంలో కుజునికి షష్టాధిపత్యము తర్వాత దశమాధిపత్యం వచ్చి వ్యయంలో ఉండడం వల్ల కుజుడు శారీరకమైనటువంటి ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి, ఎముకలలో ఉన్నటువంటి మజ్జకు సంబంధించినటువంటి ఈ అనారోగ్య ఫలితాలను ఇస్తాడు. కాబట్టి కుజ సంబంధించినటువంటి పరిహారాలు మాత్రం ఈ కర్కాటక రాశి వారికి సూచిస్తూ, దాంతోపాటుగా ఆదిత్య హృదయ పారాయణాన్ని ప్రతినిత్యం 3 పూటలా చేసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి ఈ కుజ సంబంధమైనటువంటి దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కాపాడబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదిత్య హృదయ పారాయణం చేయడం, కుజుని యొక్క సంబంధించినటువంటి గ్రహ జప తర్పణ హోమ దానాదులు చేయించుకోవాల్సిందిగా సూచిస్తూ ఆదిత్య హృదయ పారాయణాన్ని కూడా తప్పకుండా చేయాల్సిందిగా సూచిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.